3 years time ఇవ్వండి. ఎక్కడ తిరిగిద్దో ఏం తిరిగిద్దో మీ వాల్యూ తెలియాలి. పిల్లల మీద ప్రేమ వాల్యూ తెలిస్తే ఆవిడ తగ్గి మీ కాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఏమైనా కండిషన్స్ పెట్టి ఇంకోసారి ఆ గుడికి వెళ్ళను, ఇంకోసారి ఆ పూజారితో లింక్ పెట్టుకోను, ఇలా ఏదైనా రాసిస్తే ఒక ఛాన్స్ ఇవ్వండి. అలాంటి అద్భుతం జరగకుండా మనం ఫోర్స్ఫుల్గా ప్రేమించు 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 రా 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 అంటే ఇందాక నేను చెప్పిన క్రైములు జరగడానికి ఎక్కువ ఛాన్సులు ఉన్నాయి, పిల్లల్ని తీసుకెళ్ళిపోవడానికి ఎక్కువ ఉంది.
అవును.
ఆవిడ ఏ కేసులు వేసినా గెలవదు, 498 గెలవదు, డొమెస్టిక్ వైలెన్స్ గెలవదు. ఇలాంటి ఆవిడకి మెయింటెనెన్స్ కూడా రాదు.
అవును.
ఎప్పుడు వస్తుంది మెయింటెనెన్స్? ఇలాంటి ఆవిడకి కూడా పిల్లల ముగ్గురు ఆవిడ దగ్గర ఉంటే వస్తుంది. సో పిల్లల్ని తీసుకెళ్ళటం ఆవిడకి ఎప్పుడు అవసరం అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మీ దగ్గర నుంచి కాంపెన్సేషన్ వసూలు చేయడానికి, మీ దగ్గర నుంచి మెయింటెనెన్స్ వసూలు చేయడానికి, అర్థమవుతుందా?
హుహు. హ్మ్.
మీ దగ్గర నుంచి డైవర్స్ తీసుకోవడానికి.
హ్మ్.
ఒకవేళ పిల్లల్ని మీ దగ్గరే ఉంచుకోండి, ఈ నాలుగు మనకి కలిసి వస్తాయి. ఆవిడే డైవర్స్ వేసింది అనుకోండి, ఏమీ అడగకుండా డైవర్స్ వేస్తే మీరు కోర్టుకు కూడా వెళ్ళకండి, ఎక్స్పార్టీ ఆర్డర్స్ వస్తాయి, ఆర్డర్ కాపీ తెచ్చుకోండి చాలు.
హ్మ్.
మేడం నాకు భార్య కావాలండి అని ఫైట్ చేయకండి ఇలాంటి కేసుల్లో.
హ్మ్. హ్మ్.
కలిస్తే మళ్ళీ కలవండి. డైవర్స్ వచ్చినాక ఏ జడ్జి గారు ఏ కోర్టు మిమ్మల్ని వీళ్ళిద్దరు కలిసి ఉన్నారా విడిపోయి ఉన్నారా అని ఏం చూడదు. అర్థమవుతుందా? మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడం ఇక్కడ చాలా ఇంపార్టెంట్. మీకు ఆ వాల్యూ తెలియట్లే. నిజంగా ఆవిడ ఫ్రీగా డైవర్స్ ఇస్తే మ్యూచువల్ డైవర్స్ అన్నా ఇచ్చిపడేయమని చెప్తాను నేనైతే. లేదు మేడం ఆవిడే కావాలి అనుకుంటే ఆవిడ మ్యూచువల్ డైవర్స్ అడిగేదాకా ఆవిడ ఏదైనా ఫాల్స్ కేసులు వేయడానికి పోలీస్ స్టేషన్కి వస్తుందిగా, అప్పుడు ఆయన ఏం కావాలి ఈవిడికి, మారుతుందని నేను వెయిట్ చేస్తున్నాను, నేను వేయలేక కేసులు, నేను కేసులు ఫైల్ చేసుకుంటే నాకు ప్రొసీడింగ్స్ అవుతాయిగా, పిల్లల కోసం నేను ఆలోచిస్తున్నా, పిల్లల్ని నేను ఇవ్వను, లేదా పిల్లల్ని తీసుకుంటుందా తీసేసుకోమానండి, రూపాయి కాంపెన్సేషన్ ఇవ్వను, పిల్లలు ముగ్గురిని పోషించుకోమానండి, మ్యూచువల్ డైవర్స్ కావాలంటే ఇస్తా.
హ్మ్. హ్మ్.
కానీ పిల్లల్ని ఇస్తే ఆవిడ దగ్గర బాగా పెరుగుతారా? పెరగనే పెరగరు, జీవితాలు సర్వనాశనం అవుతాయి. తప్పు చేసింది ఆవిడ, పనిష్మెంట్ పిల్లలకు కాదుగా.
పడే
మీలాంటి మంచి తండ్రి పెంపకంలో బాగానే పెరుగుతారుగా. ఒకవేళ మీరు పెంచలేకపోతే మీ తల్లిదండ్రులనే మీరు అంత ఇదిగా చూసుకుంటున్నారు, పిల్లల్ని చూసుకోలేరని నేను అనుకోను. ఒకవేళ పెంచలేకపోతే మీ హయాంలో ఇప్పుడు అన్నీ కూడా రెసిడెన్షియల్ స్కూల్సే ఉన్నాయి.
అవును.
ఒక రూపాయి సంపాదించి కరెక్ట్గా వాళ్ళకి వేస్తే హాలిడేస్లో ఇంటికి వచ్చేదాకా, నానమ్మ వాళ్ళు ఇంటికి వచ్చేలాగా చూసుకుని మీ పర్సనల్ లైఫ్ మీరు చూసుకోండి. డైవర్స్ వచ్చినాక ఈ కేసులో అమ్మాయికి పనిష్మెంట్ ఇవ్వాలంటే పిల్లల్ని మీ దగ్గర ఉంచుకోవడం, రూపాయి కాంపెన్సేషన్ ఇవ్వకుండా డైవర్స్, అది మ్యూచువల్ అన్నా అవ్వాలి, లేదా ఆవిడ వేసుకుంటే మీరే ఇచ్చేస్తే అందనుకోండి, కండిషన్లు పెట్టి ఇచ్చేయండి. కానీ ఇంకో 6 months time తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు రమ్య గారు ఓ 1 year తర్వాత ఏం జరిగిద్దో అది కరెక్ట్ అని చెప్పేసినంత మాత్రాన మీరు రియలైజ్ అవ్వాలని లేదుగా, మీరు ఫేస్ చేసినాక తెలుస్తుంది. మీరు ఎప్పుడు ఫేస్ చేస్తారో తెలుసా? మీరు డైవర్స్ ఇవ్వకపోతే ఆవిడ 498 DVC maintenance వేస్తుంది. ఇవి 3 పనికిమాలిన కేసులు ఈవిడి కేసులు అని మీకు తెలీదు.
అవును.
అనవసరంగా లాయర్లు పెట్టుకుని కోర్టుల చుట్టూ తిరగాల. ఈ తిరిగేటప్పటికి 1.5 ఇయర్కి మీకు క్లారిటీ అర్థమైపోద్ది, బాబోయ్ దీనికంటే వీడికి డైవర్స్ ఇవ్వడం బెటర్ రా అని అర్థమవుతుందా?
ఓకే. ఆ!
అలాంటి పొజిషన్లో మనం ఆవిడ కాళ్ళ దగ్గరికి వెళ్ళడం కంటే ఇప్పుడు అడుగుతుంది, ఇచ్చేయండి, కానీ టైం తీసుకోండి.
హ్మ్.
పోలీస్ స్టేషన్కి వచ్చి అడిగితే ఇచ్చేయండి, ఆవిడే డైవర్స్ అడిగితే ఇచ్చేయండి, ఆవిడే ఫోన్ చేసి అడిగితే మీరు రూపాయి అన్న లాయర్కి పెట్టుకొని మ్యూచువల్ డైవర్స్ ఇచ్చేయండి.
హ్మ్.
ఇందులో మీరు పెట్టే కండిషన్స్, పిల్లలు మీ దగ్గరే ఉంటారు, ఆవిడకి విజిటేషన్ రైట్స్ కూడా లేవు. నాకు పిల్లలు కావాలి, పిల్లలు లేకపోతే నేను బతకలేను అందనుకోండి, సరే తీసుకో, రూపాయి కూడా ఇవ్వు, ఉంటే నా దగ్గర లేకపోతే నీ దగ్గర.
హ్మ్.
డబ్బు వసూలు చేయడానికి పిల్లల్ని ఇవ్వను, ఎంత దూరం అన్నా ఫైట్ చేస్తా. అర్థమవుతుందా?
హ్మ్.
సో అలా ఫైట్ చేయాలనుకున్నా, పిల్లలు మీ దగ్గరే ఉంచుకోవాలనుకున్నా మీరు చైల్డ్ కస్టడీ వేయండి, సైలెంట్ ఉండండి. రిజల్ట్ ఇందాక నేను చెప్పినట్టు ఆవిడ డైవర్స్కి వచ్చినా మీరు అనుకున్న ప్రొసీడింగ్స్ వెళ్ళటం బెటర్.
తన మీద ఏమి చేయలేనా మేడం?
ఏం సార్,
పంతుల మీద ఏమి నాకు జరిగిన డ్యామేజ్‌కి ఏమైనా చేయలేనా మేడం?
పంతుల మీద అక్రమ సంబంధం పెట్టుకున్న వాళ్ళ మీద కేసులు వేయడానికే లేదు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే తప్పు చేసింది మీ ఆవిడ, మీ బంగారం తిన్నగా లేదు.
హ్మ్.
అతని మీద కేసు ఎవరు వేయాలి? ఒకవేళ మీ ఆవిడ ఫాల్స్ కేసులు ఫైల్ చేసినప్పుడు మీరు వేసే కేసులో ఆయన్ని కూడా లాగుతారు.
హ్మ్.
కర్మ ఏంటంటే మరి ఎందుకు తీశారో నాకు అర్థమే కావట్లా. దీన్ని అడల్టరీ అంటారు, అక్రమ సంబంధం పెట్టుకోవడం అంటారు, ఇల్లిసేట్ రిలేషన్.
హ్మ్. హ్మ్.
వీటిని సుప్రీంకోర్టు లేకపోతే మన క్రిమినల్లో 494 అనే ఉండే సెక్షన్, 497 అని ఉండే సెక్షన్ని తీసి పడేశారు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కాదు ఇది, చట్టంలోనే ఈ సెక్షన్ ద్వారా ఉన్న ఐపీసీ పనిష్మెంట్ని తీసేశారు కొత్త బిఎన్ఎస్ యాక్ట్ వచ్చిన దగ్గర.
ఆ! మేడం. హ్మ్.
సో ఆ చట్టమే లేనప్పుడు ఎక్కడి నుంచి వేస్తారు? సో ఇవన్నీ దేంట్లోకి వస్తాయి? క్రూయాలిటీలోకి వస్తాయి. మీ మీద ఫాల్స్ కేసులు వేసినప్పుడు మీరు క్రూయాలిటీ కింద దీన్ని వాడుకోండి. ఆవిడేసే 4 పనికిమాల కేసులు ఫైట్ చేసుడే ఎక్కువ, మళ్ళీ మనం ఒకటేసి 5 కేసులు, ఈ కోర్టుల చుట్టూ తిరగడం, ఇవన్నీ మెంటల్ టెన్షన్ క్రియేట్ చేస్తాయి సార్.
అంటే తనకు
మీకు బాధ వేస్తుంది, కోపం, 13 ఏళ్ల కాపురం, ఓకే. మీరు ఎక్కడ సేవ్ అయ్యారో తెలుసా? ఈ ఎవిడెన్స్లు మీకు దొరకడం వల్ల, ఈ రెడ్ హ్యాండెడ్గా ఆవిడే లెటర్ రాసి ఇవ్వడం వల్ల, రెడ్ హ్యాండెడ్గా ఆ వీడియోలు ఫోటోలు ఇవన్నీ దొరకడం వల్ల మీకు ఆవిడ ఇంకా ఏంటో చూడండి కర్మ, తీసుకొని ఫోటోలన్నీ దాచుకుంది ఫోన్లో.
ఇంకా ఉన్నాయి మేడం. ఆడియోస్ కూడా ఉన్నాయి వాళ్ళయి మాట్లాడినయి.
అలా దాచుకోవడం వల్ల మీ పిల్లాడికి దొరికినాయి అవన్నీ.
హ్మ్. ఆ ఫోన్ ఇక్కడే ఉంది మేడం. నా దగ్గర ఉంది.
అదే ఉండడం వల్ల మీకు ఇవన్నీ దొరికినాయి.
ఆ!
అలా అలా ఫోన్లు కోర్టులో వేసేసినా ఆవిడకి రూపాయి రాదన్న సంగతి ఆవిడకి తెలుసు. అతనికి ఏదో పనిష్మెంట్ ఇవ్వడం కాదు, లీగల్ ప్రొసీడింగ్స్లో ఇట్లా వెళ్ళిపోయి మీ ఆవిడకి పనిష్మెంట్ ఇవ్వాలి.
హ్మ్. అంటే
ఇక ఆయన గురించి ఒకవేళ మీ వైఫ్ ఏమైనా మ్యూచువల్ వేసినా, మీతో ఏదైనా సెటిల్మెంట్ అయినా ఆయన గురించి వాళ్ళ వైఫ్కి తెలియజేయండి.
అలా ఆమె అడిగినా మేడం అలా ఆమె మన ఫోన్ నంబర్స్ ఇయ్యండి వాళ్ళని కాంటాక్ట్ కానీకి.
ఆవిడైతే వాళ్ళ భర్తను వదులుకోదు. ఎందుకు పోలీసు మీరు గుడికి వెళ్ళి నాలుగు పరువు తీస్తే సరిపోద్ది వాళ్ళకి, మీ బాధ మీకు ఉంటుంది కదా.
చెప్ వాళ్ళసలు మా టెంపరరీగా పెట్టుకున్నాం. వాడు ఇట్లా చేసిండని తీసేసినామని చెప్తుర్రు వాళ్ళు ఒకటి.
తీసేశారా వాడిని?
ఆ!
తీసేసిర్రు, ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోయిండు అని చెప్పారు వాళ్ళు.
ఏడెళ్తారు మీ ఆవిడ దగ్గర ఎక్కడో సరౌండింగ్స్‌లో ఉంటాడు.
ఇక్కడ లేడు మేడం ఆయన, అసలు ఎక్కడున్నాడు అనేది కూడా ఐడియా లేదు ఇప్పుడు వాళ్ళు ఇద్దరు.
సో, ఇప్పుడు వాళ్ళని వీళ్ళని అంటాను కాదు. పూజారి కాకపోతే ఇంకొకళ్ళు ఎవరినైనా అంటామండి. ఇక్కడ ఈవిడకి బుద్ధి ఉండాలి కదా!
ఆమె అంటే
భర్తకి పిల్లలకి అన్యాయం చేశానని ఆవిడకు ఉండాలి.
ఒక ఆడియో దొరికి
ఇలా అక్రమ సంబంధాల వాళ్ళ మీద మీకున్న కేసులో పేర్లు పెట్టి వాళ్ళని కోర్టు చుట్టూ పిలవగలుగుతారు తప్ప పర్టిక్యులర్‌గా వాళ్ళ మీద కేసు వేయడానికి అయితే ఎక్కడ లా లేదండి.
అంటే ఒక గుడిలో కూర్చొని ఆడియో ఉంది మేడం ఒకటి. అది గుడిలో కూర్చుందంటే మేము గుడిలో బాధతో ఏడుస్తుంటే ఆయన ఓదార్చిండంట వచ్చి.
హ్మ్.
ఓదార్చి నువ్వేం బాధపడకు, నాకు విడాకులు అయిపోయినాయి, నువ్వు విడాకులు ఇచ్చుకొని వస్తా అంటే నేను రెడీగా ఉన్నా అని చెప్పిండట.
అదేలెండి. వాళ్ళిద్దరికి ఒక అండర్‌స్టాండింగ్ ఏదో దొరికింది.
ఉన్నది ఇట్లా ఆడియో.
ఇంకా వాళ్ళ వైఫ్ యూజ్ లేదుగా. ఆయన ఖాళీగా డోర్ ఓపెన్ చేసుకొని కూర్చున్నాడు.
ఆయన
ఈవిడ వెళ్ళింది.
అంటే మామూలుగా క్లోజ్ ఉన్నప్పుడు అడిగినా మేడం, మీ వైఫ్ ఎక్కడ ఉంటుంది సార్, ఏం చేస్తుంది మీ వైఫ్ అంటే, మా వైఫ్ బెంగళూరులో ఉంటుంది, నాకు ఒక పాప ఉంది, ఆమెను హాస్టల్లో పెట్టి చదివిస్తున్నాం అది ఇది అంటాడు, రోజు ఫోన్ చేస్తుంది మాట్లాడతారా అని చెప్పిండు.
హ్మ్. అవన్నీ అబద్ధాలు. ఇప్పుడు ఆయన ఈవిడికైతే డైవర్సీ అని చెప్పాడు కదా!
ఈమెకేమో డైవర్స్ అని చెప్పిండు. అంటే అక్కడ
నిజంగా ఆయనకి భార్య ఉంటే ఇంత పంచాయతీ నడుస్తున్నప్పుడు ఆ అమ్మాయి కూడా కేసులు వేసే ఉంటది. ఖాళీగా ఎవరు కూర్చోరు. ఇంకా జెంట్స్ కన్నా లా లేక ఏదో పాపం సర్దుకొని కూర్చుంటారు కానీ మీలాగా వైఫ్ ఎందుకు ఉంటదండి? టప్ప టప్ప అన్ని కేసులు వేసిందంటే ఆడు లోపలికి వెళ్ళాలి.
నాగరాణి ఎస్ఐ మేడం చెప్పిందనమాట అక్కడ, ఆమె ఆల్రెడీ వాడు ఇట్లాంటి పనులు ఏమో చేసిండంట, వాళ్ళు అందుకే వాళ్ళు దూరం ఉండిపోయారంట అని చెప్పింది అక్కడ.
అదే అట్లా ఓపెన్ అవ్వడం అంటే వీళ్ళిద్దరూ ఉంటున్నారు. ఇప్పుడు ఈడేదో ఒక అడ్వకేట్ని పెట్టుకొని పిల్లల్ని తెచ్చుకోవడం ఎలా అనే ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు. అలానే వీళ్ళు ఎట్లాగో చూడరు పిల్లల్ని. సో పిల్లల్ని నా రిక్వెస్ట్ ఈ స్టేజ్ మీద ఏంటంటే పిల్లల్ని మీ దగ్గరే ఉంచుకోవడానికి చూడండి. దానివల్ల వాళ్ళ లైఫ్ బాగుంటుంది, మీరు కాంపెన్సేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ఆవిడకి పూర్తిగా బుద్ధి చెప్పిన వాళ్ళు అవుతారు. 13 ఏళ్లలో ముగ్గురు పిల్లల్ని సొంత భర్తనే వదిలేసి ఎవరితోనూ ఉండేవి అవి రిలేషన్సే కాదు. మీకే దికాణం లేదు, ఉంచుకున్న వాళ్ళు ఎంత అండి? పోనీ వాళ్ళిద్దరే పెళ్లి చేసుకున్నారు అనుకుందాం, ఇంకా అంతే, వాళ్ళ కర్మ అంతే, వాళ్ళ లైఫ్ స్టైల్ అంతే. అదే మీరు ఇచ్చే పెద్ద పనిష్మెంట్. మీరు కొంచెం ధైర్యంగా ఉండండి, సరేనా?
ఇప్పుడు అలా పెళ్లి చేసుకోవచ్చా మేడం?
ఎవరండి
వాళ్ళైనా నేను డైవర్స్ కానీ?
డైవర్స్ తీసుకున్నాకే చేసుకోండి.
మరి ఇప్పుడు వాళ్ళు అక్కడ
వాళ్ళు చేసుకోరు, అక్రమ సంబంధం పెట్టుకున్నారు.
అంతే.
వాళ్ళు చేసుకున్నారని మన దగ్గర ఏ ఎవిడెన్సులు లేవు. మనం చేసుకుంటే ఎవిడెన్స్ ఉంటుంది కదా, మీరు పెళ్లి చేసుకోగానే ఇంట్లో తీసుకొచ్చి పెడతారు, ఎవిడెన్స్ ఉంటుంది.
అదే
మీకు ఇంకో మ్యారేజే చేసుకోవాలనిపిస్తే డైవర్స్ తీసుకొనే చేసుకోండి.
చేసుకోవాలి.
ఆ డైవర్స్ కూడా ఆవిడ విస్తాను అంటేనే తీసుకోండి, మీకు మీరుగా డైవర్స్ వేయొద్దు.
ఓకే. ఒకవేళ నాకు నేను చేస్తే ఏముంటాయి మేడం?
అడుగుతుంది
అంటే వాళ్ళకేం బెనిఫిట్స్ ఉంటాయి?
ఎందుకు మీకు మీరుగా వేయటం? మీకు మీరుగా అప్పుడు ఆవిడ రివర్స్ అవుతుంది.
నాకేం లాస్ ఉంటాయి మేడం అడుగుతున్నా అట్లా. ఓకే.
మా ఆయన నన్ను కొట్టాడు ఊరికే వదిలి, కాంపెన్సేషన్ మీతో కలిసి ఉండడం కాదు, నష్టపరిహారం కోసం రివర్స్ అవుతుంది. మీకు డ్రాగాన్ అవుతూ ఉంటుంది. ఓహో మీకు డైవర్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంది అని తెలిసింది అనుకోండి, ఇప్పుడు డబ్బులు వసూలు చేద్దాం, మనకు అర్జెంట్ ఏముంది, అన్నీ నడిచిపోతున్నాయి కాబట్టి అన్ని ఫ్రెండ్ ఉన్నాడు, అన్నీ ఉంది, ఇల్లు నడుస్తుంది, అన్నీ నడుస్తున్నాయి, ఆవిడ హ్యాపీగానే ఉంది.
అందుకే వెయిట్ చేస్తున్నాను.
ఆవిడకి ఇప్పుడు డైవర్స్తో పనే ఉంది, ఇంకో మ్యారేజ్ చేసుకోవడానికి కావాలి.
ఓకే.
అది ఎవరు చేసుకోవాలి? మీరు చేసుకోవాలి. మీరు ఆ అర్జెన్సీ ఉందని చూపించొద్దు. ఈసారి పిల్లలకు ఫోన్ చేసింది అనుకోండి, మీరు ఎటు ఒక స్టాండ్ మీద ఉండండి.
ఓకే.
ఒకటి భార్య కావాలనుకుంటే పూర్తిగా ఇప్పుడు నేను చెప్పినట్టు చైల్డ్ కస్టడీ వేసుకోండి, రిలాక్స్ ఉండండి. ఆవిడే డైవర్స్ అడిగిన రోజు ఇష్టం లేకుండా ఇచ్చినట్టుగా బిల్డప్ ఇచ్చి ఇచ్చి పడేయండి.
ఓకే.
లేదా పిల్లలకు ఫోన్ చేసినప్పుడు ఎప్పుడు వస్తుంది రమ్మనండి, రాదు అంటే డైవర్స్ ఇచ్చేస్తాను తీసుకోమనండి. మీరే లాయర్ని పెట్టుకున్నది అనుకోండి, ఒక లాయర్ ద్వారా ఫోన్ చేయించండి. ఆవిడ వచ్చి నిజంగా డైవర్స్ ఇస్తే పీడ వదిలినట్టే లెక్క. మీరే డైవర్స్ అని అడగండి, రివర్స్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సులు ఉన్నాయి. సరేనా? All the best.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.